శ్రావణ మాసం రెండవ శుక్రవారం సందర్భంగా ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణం నడిబొడ్డులో వెలిసి ఉన్న గ్రామ దేవత శ్రీ పోలేరమ్మ తల్లి శాకాంబరి అలంకారంలో భక్తులను అనుగ్రహిస్తున్నారు. పచ్చని ఆకులు, కూరగాయలు, రకరకాల పండ్లతో అలంకరించబడి ప్రకృతి మాత స్వరూపిణిగా, ధాన్యలక్ష్మిగా దర్శనమిస్తూ భక్తులను కటాక్షిస్తున్నారు. పోలేరమ్మ తల్లి కృపతో సుభిక్షంగా పంటలు పండించి అందరికీ ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు ప్రసాదించాలని భక్తులు మనసారా ప్రార్థిస్తున్నారు. భక్తులు పోలేరమ్మ తల్లికి నైవేద్యాలు సమర్పించి పూజలు చేస్తున్నారు. పోలేరమ్మ తల్లి శాకాంబరి అలంకారంలో అత్యంత సుందరంగా, కరుణామయిగా దర్శనమిస్తూ భక్తుల కోరికలను తీరుస్తూ వారికి అభయమిస్తూ ఆశీర్వదిస్తున్నారు.
కొబ్బరికాయ ఇచ్చింది.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.